నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం సమర్థంగా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా అతని యొక్క లక్ష్యం నాలుగు వందల సీట్లు గెలవాలని అనే కోరిక ఉంది. అది దేశ ప్రజలు ఆమోదిస్తారని మా విశ్వాసం ఉంది. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా వికారాబాద్ నియోజకవర్గంలో కోట్పల్లి మండలంలో రోజు రోజుకు పార్టీ బలమైపోతుంది. బూత్ అధ్యక్షులు లేని గ్రామంలో కూడా మేము చేస్తాం, భారతీయ జనతా పార్టీకి మేము మద్దతు ఇస్తాం, బీజేపీ తరఫున మేము సమర్థిస్తాం, బలపరుస్తాం, నరేంద్ర మోడీ గారి మళ్ళీ కొండ విశ్వేశ్వరరెడ్డి గెలుపుకు కృషి చేస్తామని ఇప్పుడే కొద్ది నిమిషాల ముందు చేరడం జరిగింది. గ్రామ గ్రామంలో బీజేపీకి మంచి ఆదరణ వస్తుంది. మోడీ చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు గతంలో కొండా విశ్వేశ్వరరెడ్డి ఎంపీగా ఉండి చేసినటువంటి కార్యక్రమాలు వాళ్ళని చాలా ఆకర్షిస్తున్నాయి. గ్రామాల్లో ప్రతి మహిళను కదిలిస్తే కూడా మోడీ ఆధ్వర్యంలో దేశం ముందలు పోతుంది, కాబట్టి మోడీకే మేము ఓటేస్తామని చెప్పడం జరుగుతుంది.
ఎక్కడ పోయినా అందరి దృష్టిలో నరేంద్ర మోదీ గారే ఉన్నారు. ఈ ఎన్నికలు మేము గెలవబోతున్నాము. అండ్ ఇంకా బలపరించడానికి మా భారతీయ పార్టీని, జనతా పార్టీని ఇంకా బలపరించడానికి పెద్ద ఎత్తున జాయినింగ్స్ అవుతున్నాయి. అన్న చెప్పినట్టు బంటారం, కోట్పల్లి, వికారాబాద్ మండల్కి సంబంధించింది రోజు వందలాది మంది జాయిన్ అవుతుండ్రు. వాతావరణం చాలా బాగుంది. వికారాబాద్ నుండి ఖచ్చితంగా లీడర్ రాబోతుంది అని తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు ప్రజా ఆదరణకు నోచుకొని చేవెళ్ల గడ్డ మీద కాషాయ జెండా ఎగరేసే దిశగా ప్రయాణిస్తున్నది. గత వారం రోజులుగా చూసుకున్నట్లయితే కోట్పల్లి, బంటారము, మోహన్పేట, వికారాబాదు ఈ కాన్స్టిట్యున్సీలో పెద్ద ఎత్తున చేరికలు రోజు జరుగుతూ ఉన్నాయి. ఒక వికారాబాదే కాకుండా నిన్న మొన్నటి వరకు చూసుకున్నట్లయితే పరిగి నుంచి నంచర్ల వరకు, ఇక్కడ తాండూరులో, బషీరాబాదు అన్ని మండలాలకు సంబంధించిన వారు రోజు వందలాది మంది ఎక్కడికక్కడ మా యొక్క అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి సమక్షంలో కానీ, లేకపోతే వారికి సంబంధించినటువంటి యొక్క తనయుడు ఈ ప్రాంతంలో తిరుగుతున్న కొండ విశ్వజిత్ సమక్షంలో కానీ, మా జిల్లా పార్టీ తరఫున కానీ ఎక్కడ చూసినా రోజుకు వందలాది మంది భారతీయ జనతా పార్టీలో చేరడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. వాస్తవంగా అది మీరు కూడా చూస్తూ ఉన్నారు. దీంట్లో ఏమాత్రము అతిశయోక్తి లేదు. ఖచ్చితంగా ఈ యొక్క చేరికలే నిదర్శనం ఏంటంటే ఖచ్చితంగా రేపు జరిగే ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ చేవెళ్ళ సీటును తప్పకుండా కైవశం చేసుకుంటున్నటువంటి పూర్తి విశ్వాసంతో మేము ఉన్నాం.